హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మా కర్రీ అయితే చామదుంపలు పులుసు పెడుతున్నానండి. ఇదిగోండి చామదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి ఇంకోండి ఉల్లిపాయ ముద్ద చేసాను, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు రసం, ఉప్పు, కారం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు మనం చామదుంపల పులుసు పెట్టుకుందామండి. ఈరోజు మా కర్రీ అయితే చామదుంపల పులుసు. ఇదిగోండి రైస్ వండేసి పక్కన పెట్టాను. ఇప్పుడు చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్, టమాటా ఉల్లిపాయ పేస్ట్ అనమాట. ఇందులో మనం కొంచెం పసుపు వేస్తాం. కొంచెం సాల్ట్, మూత పెట్టుకుందాం. నూనె కొంచెం వేగింది కదా, ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఎండుమిర్చి అది చేసాను కదా మొన్న, అది వేస్తున్నాను అన్నమాట. ఇది కూరలోకి పులుసులోకి మనం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది కూడా వేపేసుకుంటే ఇందులో మనం కొంచెం బెల్లం కూడా వేసుకుంటాం అన్నమాట. మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం ఇందులో చామదుంపలు కూడా వేసుకుని ఒకసారి వేపుకుని ఉప్పు కారం వేసుకుని చేసుకుందాం. ఇదిగోండి దుంపలు కూడా బాగున్నాయండి, కొత్త దుంపలు బాగా ఉడికినాయి. ఇది ఒట్టి టమాటా కూడా వేసుకుని చామదుంపలు ఒక ఇగురు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంతసేపు మనం వీటిని ఇలాగా మగ్గనిద్దాము. నూనెలో కొంతసేపు మగ్గనిద్దామండి. మూత పెట్టుకుందాం.
ఇదిగోండి మగ్గింది. ఇప్పుడు మనం దీంట్లోకి కారం వేసుకుందామండి. ఉప్పు కారం కూడా 2 స్పూన్లు వేసాను. కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం వేసాను కదండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ధనియాలు జీలకర్ర వేసి పేస్ట్ చేశాను అనమాట. ఎండుమిరపకాయలు అని మనకి చేపల పులుసు కూడా చేసుకుంటే చేపల పులుసులా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక్క నిమిషం ఇది మనం మూత పెట్టుకుందామండి. అప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. కారమే కొంచెం వేస్తాను, సరిపోదు, సరిపోద్ది. మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి చక్కగా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందాం. ముందే పీసుకు పక్కన పెట్టేసాను రసం తీసుకుని. ఇలా కలిపేసుకుని మనం మొత్తం చింతపండు పులుసు వేసేసుకున్నాం. వేస్తాం కదండి. ఇప్పుడు మనం మరుగుతుంది. ఇందులో బెల్లం కూడా వేసేసుకుందాం. ఇదిగోండి కొంచెం బెల్లం వేసేస్తున్నాం. ఏంటండి ఏ
అమ్మగారు తెల్లదే.
నచ్చలేదేమో దానికి, నచ్చలేదేమో దానికి. ఇప్పుడు మనం ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుందాం. మరిగాక ఉప్పు అది చూద్దాం. మూత పెట్టుకుంటే మరుగుతుంది. ఇదిగోండి ఒకసారి మనం ఇంకో ఉప్పు చూస్తాం. కారం సరిపోయింది, ఉప్పు తక్కువ, కొంచెం ఉప్పు వేద్దాం. కొంచెం ఉప్పు వేసాను.
ఇదిగోండి, మూత పెట్టుకుందామండి. ఇది చేపల పులుసులో త్వరగానే అయిపోద్దండి మనకి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, పులుసు మరిగిపోయింది. కొంచెం కరివేపాకు వేసుకుందాము, కొత్తిమీర లేదు కదా. ఇందులో వంకాయ కూడా వేసుకోవచ్చు, నేను ఇంకేం వేసుకుంటలేదు. అలా ప్లెయిన్గా గుడ్లు కూడా వేసుకోవచ్చు, కానీ వేయట్లేదండి. ఇంకా వస్తున్నాను. గుడ్ల కూర కూడా ఉందండి ఇంట్లో ఫ్రిడ్జ్లో, ఇంకెందుకు. 2 గుడ్లు కూర కూడా ఉంది, టమాటా కూర. మూత పెట్టుకుంటానండి ఒక నిమిషం. కరివేపాకు తెచ్చి కరివేపాకు వేసుకుంటే మనకి చామదుంపల పులుసు రెడీ అయిపోద్ది. ఇదిగోండి, పులుసు మరిగిపోతుంది కదా, మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇదిగోండి, చామదుంపల పులుసు రెడీ అయిపోతుంది. చూసారా, రెడీ అయిపోయింది. ఒకసారి మళ్ళీ ఉప్పు చూస్తాను నేను. సరిపోయిందండి, ఘాటుగా ఉంది. చేపల పులుసు ఘాటుగానే ఉందండి. ఒక నిమిషం మరగనిస్తానండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, రెడీ అయిపోయింది. మనం కట్టేసుకుందాం, చిక్కబడిపోయింది పులుసు. ఈరోజు మా కర్రీ చామదుంపల పులుసు అన్నమాట. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకి వస్తాను. చామదుంపల పులుసు కూడా చాలా బాగుంటుంది, చేపల పులుసులాగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రాదని కాదు కానీ నేనైతే నా స్టైల్లో ఇలా పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఆయిల్ అంతా పైకి వస్తుంది కదండి. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.